శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జునుడు తన యొక్క బాధని, తన యొక్క భయభ్రాంతులను ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఇక విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం 31వ శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. ఆఖ్యాకిమేకో భవానుగ్రరూపో నమోస్తుతే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్చామి భవంతు మాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. హే కృష్ణ జనార్దన అచ్యుత వాసుదేవ దేవాధిదేవ, మీరు దేవోత్తమ భయంకర ఆకారము గల నీవెవరో నాకు చెప్పుము. ఏలయనగా నీ ప్రవృత్తిని ఎరుంగకున్నాను కనుక ఆది పురుషుడవగు నిన్ను గూర్చి తెలుసుకొనగోరుచున్నాను. కృష్ణ, నీకు నమస్కారము, నన్ను అనుగ్రహింపుము. భగవంతుని గురించి తెలుసుకొనదలంచువాడు అర్జునుని వలె వినయాన్వితుడై భక్తి భావ సమన్వితుడై ఉండవలెను. అప్పుడు అర్జునుని ప్రశ్నలకు భగవానుడు సమాధానం ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే గురువు మనకు సమాధానపరుస్తాడు. మనకు ఉన్నటువంటి అజ్ఞానాంధకారమైనటువంటి భావనలతో, అవివేకమైనటువంటి భావనలతో, తొందరపాటుతో గురువు దగ్గరికి పోయిన వెంటనే నా సమస్యని నివృత్తి చేసేయని కానీ, నాకు వెంటనే బంధ విముక్తి కలిగించు అని కానీ ఒత్తిడి తేకూడదు. సమయానుకూలంగా తన యొక్క అవ్యక్తంగా ఉన్నటువంటి చింతను గురువు ముఖత విని, గురువు దగ్గర వ్యక్తపరిచి, గురువు చెప్పినటువంటి సత్యవాక్కులను విని సత్యమేమిటో తెలుసుకున్నటువంటి వాడికి తిరుగులేదు, వాడికి భ్రాంతి లేదు, భయము లేదు, చింత లేదు. నిశ్చింత కలిగి నిశ్చేష్టుడై హాయిగా ఉంటాడు.
శ్రేష్టత్వము పొందాను అనేది కానీ, నేను గొప్పవాడు అనేది కానీ అక్కడికి పోయినప్పుడు ఏమీ ఉండదు. అక్కడ శ్రేష్టత్వము లేదు, అబలత్వము లేదు, ధనికుడు లేదు, దరిద్రుడు లేదు, జ్ఞానవంతుడు లేదు, అజ్ఞానవంతుడు లేదు, ఏమీ లేనటువంటి స్థితి అక్కడ పొందుతాడు. గురుముఖత నిజం ఎరిగినటువంటి వాడు స్వ అనుభవానికి తెచ్చుకొని అనుభవ గమనములో నిలిచినటువంటి వాడు. ఈ సత్యాన్ని తెలుసుకున్నవాడే నిజమైనటువంటి శ్రేష్టత్వం పొందినవాడు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉంది. ఈ విధంగా భగవద్గీతని మనం రోజు కూడా విని భగవద్గీతలో ఏం చెప్పారో పెద్దలు ఈ సత్యాన్ని గ్రహించి సాంగోపాంగముగా భగవద్గీతని 701 శ్లోకమును కూడా వినే ప్రయత్నంలో మనం నడుస్తూ ఉన్నాం. మన ప్రయాణం ఇప్పటి వరకు 11 అధ్యాయములు పూర్తి కాబోతూ ఉన్నది. నేటికి మనం 31వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.